నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 665వ వినిపించే కథ VK 665 శ్రీమతి మునిపల్లె వీణగారి కథ నాతి చరామి. ఈ కథ నిజ జీవితంలోని సంఘటనల ఆధారంగా పలువురు రచయిత్రులు కలం కదిలించి అల్లిన కథా కుసుమాల కదంబమాల గుర్తుకొస్తున్నాయి కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. జ్యోతి వలబోజు గారి సంపాదకత్వంలో వెలువడ్డ ఈ పుస్తకం ఉపశీర్షిక ఎదలోతులో నిదురించు జ్ఞాపకాలు. రచయిత్రి శ్రీమతి మునిపల్లె వీణ వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథ ఆదర్శం VK 374గా వారి గళంలోనే విన్నారు కదా. శ్రీమతి రావుల కిరణ్మయి గారి కథ చిన్నమ్మ VK 599గా వారు వినిపించారు. వినిపించే కథల ఎందరో రచయితల రచయిత్రుల పరిచయాలు గావించే వారి స్వరం శ్రోతలకు సుపరిచితమే. ఇప్పుడు వారి కథ నాతి చరామి నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తున్నాను. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరాయే అమృతహస్తాయ సర్వమాయ వినాశాయ త్రైలోక్యనాథాయ ధన్వంతి మహావిష్ణవే నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అంటూ శ్రావ్య గంభీరంగా వేద పండితులు మంత్రాలు చదువుతుండగా విరించి శారదల షష్ఠిపూర్తి మహోత్సవం శాస్త్రోక్తంగా వైభవంగా జరుగుతోంది. పసుపు పచ్చని రంగుకు కుంకుమ రంగు జరీబోర్డరున్న కంచిపట్టు చీర, కుప్పు నిండా పూలతో శారద కనకాంబరం రంగు పట్టుధోవతి ఉత్తరీయాల్లో విరించి పచ్చని పసిమ ఛాయల్లో సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుల్లా వెలిగిపోతున్నారు. జీవితపు మలిదశకు చేరుకోబోతున్న వారిద్దరి ముఖాల్లో ఆనందకరమైన పరిపూర్ణమైన జీవితాన్ని గడుపుతున్న సంతృప్తి వింత కాంతితో కూడిన మెరుపు ప్రతిఫలిస్తోంది.
విరించి శారదలది చింతలు లేని అందమైన పొదరిల్లు లాంటి కుటుంబం. ఇద్దరు మగపిల్లలు రిషి, కాశ్యప్. చక్కగా చదువుకుని ఉద్యోగాల్లో స్థిరపడి పెళ్లిళ్లు చేసుకుని అనుకూలవతులైన భార్యలతో పిల్లా పాపలతో హాయిగా ఉన్నారు. పేరున్న బీమా సంస్థలో పనిచేసి పెద్ద హోదాలో రిటైర్ అయ్యాడు విరించి. తండ్రి రిటైర్ అయిన సందర్భంగా ఈ షష్ఠిపూర్తి మహోత్సవం జరిపిస్తున్నారు కొడుకులు, కోడళ్ళు. తమతో తన ముగ్గురు అన్నయ్యలకు కూడా షష్ఠిపూర్తి జరిపించాలని విరించి కోరడంతో అన్నదమ్ముల పిల్లలంతా కలిసి సమిష్టిగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కళ్యాణ మండపం బుక్ చేయటం, అతిథుల్ని బంధువుల్ని ఆహ్వానించడం దగ్గర నుంచి భోజన సదుపాయాల వరకు అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకుంటున్నారు. వచ్చిన అతిథులు బంధుమిత్రులతో ఆ ప్రాంగణమంతా సందడిగా ఉంది. సౌమ్యంగా ఉంటూ అందరినీ కలుపుకుపోతూ పిల్లల్లో పిల్లలుగా, పెద్దల్లో పెద్దలుగా సరదాగా కలిసిపోయే విరించి శారదలు అంటే అందరికీ ప్రత్యేకమైన అభిమానం. అన్నదమ్ములు, తోటికోడళ్ళు, వారి పిల్లలు, మనవలు, మనవరాళ్లతో కళకళలాడుతోంది ప్రాంగణమంతా. ఉగ్ర రథశాంతి, ఆయుష్ హోమం తదితర కార్యక్రమాలతో 2 రోజులుగా జరుగుతున్న షష్ఠిపూర్తి మహోత్సవం వేదాశీర్వచనంతో ముగిసింది. భోజనాలయ్యాక వచ్చిన అతిథులు, మిత్రులు మరోసారి అభినందనలు, శుభాకాంక్షలు తెలిపి వెళ్లారు. దగ్గరి బంధువులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముల పిల్లలు అంతా కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు. చెలోక్తులతో, నవ్వులతో అక్కడి వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. అంతలో విరించి మేనల్లుడు గౌతమ్, మావయ్య మీది లవ్ మ్యారేజ్ అట కదా, ఇవాళ మీ లవ్ స్టోరీ మాకు చెప్పాలి. అమ్మ చెప్తూ ఉంటుంది నువ్వు అత్తయ్యని ఓ పెళ్లిలో చూసావని, తన్నే పెళ్లి చేసుకుంటానన్నావని. లవ్ ఏం కాదురా, చూశాను, నచ్చింది, పెళ్లి చేసుకోవాలనుకున్నాను అంతే, చిరునవ్వుతో భార్య వంక ఓరగా చూస్తూ అన్నాడు విరించి. మరదే కదా బాబాయ్ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే. చెప్పు చెప్పు, ఏమిటి మీ ప్రేమ్ కహానీ? నాటకీయంగా అన్నాడు విరించి అన్నయ్య కొడుకు అద్వైత్. కుర్రకారంతా చెప్పాల్సిందే అంటూ పట్టుబట్టారు. లవ్ అంటూ ప్రత్యేకంగా ఏం లేదర్రా, మీ బాబాయి నన్ను ఇష్టపడ్డారు, ఆ తర్వాత నేను ఇష్టపడాల్సొచ్చింది అంటూ అదేదో సినిమాలో బ్రహ్మానందం డైలాగ్ లాగా శారద అనగానే అంతా గొల్లుమని నవ్వారు. సరే కానీ అసలు మీ పెళ్ళి ఎలా జరిగిందో చెప్పండి బాబాయ్, అప్పటికి మేమంతా చాలా చిన్నపిల్లలం కదా, ఏం గుర్తులేదు. అంతా కుతూహలంగా ఉన్నారు వినడానికి.
నే చెప్తానర్రా మా పెళ్ళెలా జరిగిందో అని శారద అనగానే హే అంటూ అంతా శారద చుట్టూ చేరారు. తన పెళ్లిలో చెలరేగిన అలజడి అంతా కళ్ల ముందు కదులుతుండగా చెప్పటం ప్రారంభించింది. మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా అంటూ పురోహితులు మంత్రాలు చదువుతుండగా తాళి కట్టించి నాతి చరామి అని 3 సార్లు చెప్పించారు. తలంబురాలై దండలు మార్చుకుంటుండగా ఒక పక్క భోజనాలు మొదలయ్యాయి. ఇంతలో పెళ్లి మండపంలో ఏదో అలజడి. చిన్నగా మొదలైన గొడవ పెద్దదై అరుపులు కేకలతో ఒక్కసారిగా అంతా గందరగోళంగా మారిపోయింది. మా బంధువులకి మీ బాబాయ్ బంధువులకి మధ్య గొడవ. తమకు అవమానం జరిగిందంటూ అప్పటికప్పుడు మగపెళ్లి వారంతా మండపం వదిలేసి వెళ్ళిపోయారు. ఏం జరిగిందో ఏం జరుగుతుందో తెలియని అయోమయంలో భయంతో చిగురుటాకులా వణికిపోతూ ఏడుస్తున్న నేను, ఏం పర్వాలేదు, నే ఉన్నాను, పాణిగ్రహణం చేసిన చేతిని విడవను అన్నట్టుగా భరోసా ఇస్తూ తను మండపంలో మిగిలాం. అల్లుడుగారు, ఆడపడుచుతో సహా అంతా వెళ్ళిపోయారు, అప్పగింతలెలా అన్న మా నాన్నగారి ప్రశ్నకు నే ఉన్నానుగా, నాకే అప్పగించండి అంటూ తనొక్కరే అప్పగింతలు చేసుకున్నారు. ఆ పరిస్థితిలో కోపంలో తాళి కట్టిన భర్త కూడా వెళ్ళిపోతే తన పరిస్థితి ఏమయ్యేదో అనుకుంటూ ఓ క్షణం ఆగి భర్త కళ్లల్లోకి కృతజ్ఞతగా చూసింది శారద. అప్పటిదాకా అల్లరిగా సందడి చేసిన పిల్లలంతా నిశ్శబ్దంగా కుతూహలంగా వింటున్నారు. మరి అంత గొడవ జరిగినప్పుడు అందరూ వెళ్ళిపోతే నీ కోపం రాలేదా బాబాయ్ అడిగాడు విరించి చిన్నన్నయ్య కొడుకు మాధవ్. లేదురా, అందరిలాగా ఆవేశంతో నేను వెళ్ళిపోతే నన్ను నమ్మి తాళి కట్టించుకున్న మీ పిన్ని పరిస్థితి ఏమిటి అని ఆలోచించాను. జరిగిన గొడవలో తన ప్రమేయం లేదు కదా, పైగా నాతి చరామి అని నేను చెప్పిన మాటకు విలువ అర్థం లేకుండా పోతాయి కదా అన్న మాటలకు భర్త వంక ఆరాధనగా చూసింది శారద. ఆ తర్వాత ఏమైంది? ఏముంది, అంతా మామూలైపోయింది. మన ఊరొచ్చాం, అన్ని కార్యక్రమాలు సవ్యంగా జరిగిపోయాయి అంతే అన్నాడు విరించి వాతావరణాన్ని తేలిక చేస్తూ. మరి ఆ తర్వాత ఎప్పుడూ ఆ గొడవ టాపిక్ మీ మధ్య రాలేదా అత్త అడిగింది ఇంజనీరింగ్ చదివి ఉద్యోగం చేస్తున్న శారద ఆడపడుచు కూతురు తన్మయి. లేదమ్మా, ఎప్పుడూ రాలేదు, మేం రానివ్వలేదు కూడా. పెళ్లి తర్వాత కొన్నాళ్ళు మా పుట్టింటి వారికి అత్తింటి వారికి రాకపోకలు జరగలేదు. అది కూడా కొద్ది కాలమే. దగ్గర బంధువుల్లో ఒకరిద్దరి వల్ల కాస్త ఇబ్బంది ఎదురైనా అది కొనసాగించకుండా కట్టడి చేసి ఇరువైపులా ఏ ఇబ్బంది లేకుండా చూశారు మీ మామయ్య. అయినా జరిగిపోయిన విషయాలని తవ్వుకోవటం వల్ల ప్రయోజనమేమీ ఉండదు. అనవసరంగా కలతలు రేగటం తప్ప. గతం గుర్తు చేసుకుంటూ వర్తమానాన్ని భవిష్యత్తుని దుఃఖమయం చేసుకోవటం మంచిది కాదు.
ఆ మాటలకి మెచ్చుకోలుగా భార్య వంక చూస్తూ, మీ అత్త కూడా ఎప్పుడూ ఆ విషయం ప్రస్తావనకి తేదు. అందరికీ తల్లో నాలుగులా మసులుకుని తన మంచితనంతో ప్రేమతో మెలుగుతూ అందరిలో మంచి పేరు తెచ్చుకుందమ్మా. ప్రేమతో కూడిన అభినందన విరించి మాటల్లో. అబ్బో, ఒకరినొకరు తెగ పొగడేసుకుంటున్నారుగా పిన్ని బాబాయ్, చెలోక్తిగా అన్నాడు మాధవ్. మంచి ఉంటే మందిలోనే చెప్పాలి, చెడుంటే చెవిలో చెప్పాలి అన్నారు my dear boy. ఇది అందరికీ వర్తిస్తుంది, ముఖ్యంగా భార్యాభర్తలకి అనగానే పిల్లలంతా సూపర్ బాబాయ్, సీరియస్ విషయాన్ని కూడా సరదాగా చెప్పేస్తారు, మేడ్ ఫర్ ఈచ్ అదర్ మీరిద్దరు అంటూ చప్పట్లు కొట్టారు. ఒరే ఏమిట్రా మీ అల్లరి, మరీ ఎక్కువగా పొగడకండి మా తమ్ముడిని అమ్మాయిని, దిష్టి తగులుతుంది అంటూ వాళ్ళని కాస్త విశ్రాంతి తీసుకోనివ్వండిరా, అసలే అలసిపోయి ఉన్నారు, మళ్ళీ సాయంత్రం పార్టీ ఏర్పాట్లు, రాత్రి భోజనాల ఏర్పాట్లు చూడాలి, లేవండి లేవండి అంటూ వచ్చారు విరించి పెద్దన్నయ్య శంకరం గారు. Don't worry పెదనాన్న, మేమంతా సెట్ చేసేసాం అన్నారంతా ముక్తకంఠంతో. పర్వాలేదులేండి బావగారు, ఇలా అందరం కలుసుకున్నప్పుడేగా కబుర్లు చెప్పుకునేది, మళ్ళీ ఎప్పటికి కలుసుకుంటామో పిల్లల్ని సమర్థించింది శారద. Thank you అత్త మామయ్య, ఇవాళ మీ నుంచి కొన్ని మంచి విషయాలు నేర్చుకున్నాం అంటూ మరి కాసేపు కబుర్లు చెప్పుకుని అంతా కాఫీ పలహారాలు తీసుకోవడానికి లేచారు. ఆ రాత్రి భోజనాలు అయ్యాక పడక గదిలోకి చేరారు విరించి శారదా దంపతులు. అలసిపోయున్నారేమో వెంటనే నిద్రలోకి జారుకున్నాడు విరించి. శారదకు మాత్రం నిద్ర పట్టలేదు. గుండెల్లో ఏదో ఇబ్బందిగా ఉన్నట్టు అనిపిస్తోంది. నిద్ర పట్టడం లేదు. అటూ ఇటూ కదులుతోంది. పక్కనే గాఢ నిద్రలో ఉన్న భర్తను చూసింది. లేపాలనిపించలేదు. నెమ్మదిగా భర్త చేతిని తాకింది. తన పరిస్థితి అంతకంతకు దిగజారుతున్నట్టు అనిపిస్తోంది. ఏదో జరగపోతోందని శారదకు తెలుస్తోంది. కళ్ళు బరువుగా వాలిపోతున్నాయి. శరీరం అచేతనావస్థలోకి మారుతోంది. ఆ స్థితిలోనూ భర్తను చూస్తోంది. మెదడు మాత్రం పనిచేస్తోంది. ఏమండి, మన పెళ్లిలో నాతి చరామి అని చేసిన ప్రమాణం చేసి నా చేయి మీ చేతిలోకి తీసుకుని ఈనాటి వరకు వదలకుండా పట్టుకుని అన్నీ మీరై నన్ను నడిపించారు. నాకిక మీ చేయి వదిలే సమయం ఆసన్నమైంది. జాతస్య మరణం ధ్రువం, ఎవరికైనా తప్పదుగా.
ఒకరు ముందు ఒకరు వెనుక అంతే. పిల్లలు మిమ్మల్ని చక్కగా చూసుకుంటారు. మన పెంపకం మీద నాకు పూర్తి నమ్మకం ఉంది అని నెమ్మదిగా అనాలనుకుంది. కానీ ఆ మాటలు పెదవులు దాటి బయటకు రాలేదు. మరి కాసేపటికి భర్త చేతి మీద శారద చెయ్యి బిగుసుకుపోయింది. కనురెప్పలు మూతపడ్డాయి శాశ్వతంగా. ప్రశాంతంగా నిద్రపోతున్నట్టుగా ఉన్న పచ్చని ఆ ముఖంలో పరిపూర్ణమైన జీవితాన్ని అనుభవించిన సంతృప్తి అలా నిలిచిపోయింది. 665వ VinipincheKatha VK 665 శ్రీమతి మునిపల్లె వీణగారి కథ నాతి చరామి. ఈ కథ నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.